హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఈరోజైతే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ముందుగంట కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవైతే చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే పోసేసాం ఫ్రెండ్స్. చూడండి, తర్వాత అయితే చాలామంది పోపులు వేస్తారు ఫ్రెండ్స్, నేనైతే పోపులు వేయను, తాలింపు పోపులు. మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. దొండకాయ ముక్కలు అయితే ఈ విధంగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తగినంత సాల్ట్, కొంచెం సాల్ట్ వేసిన తర్వాత పసుపు వేసానండి. కొంచెం కారం కూడా వేసుకుందాం, ఎంతో కదండి కొంచెం. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుందామండి, కొంచెం టేస్ట్గా ఉండడానికి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఓకేనా, చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.